Hello all, welcome back to my channel. ఈ బర్ఫీస్ని చూసి ఆర్టిఫిషియల్ అని మాత్రం అనుకోకండి, చాలా హెల్తీగా నేను ఇంట్లోనే చేశాను. దీని పేరు వచ్చేసి రాగి డేట్స్ బర్ఫీ అనమాట. చాలా అంటే చాలా హెల్దీ అని. ఇవి హెల్దీ అంటే ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు కానీ, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కానీ, స్వీట్ క్రేవింగ్స్ అప్పుడప్పుడు వస్తుంటాయి కదా వెయిట్ లాస్ అవ్వాలనుకున్నప్పుడు, సో ఇది తినేయచ్చండి. చాలా అంటే చాలా హెల్దీ అనమాట. బోన్ స్ట్రెంగ్త్ కూడా పెరుగుతుంది ఇది తినటం వల్ల. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. పిల్లలకి ఇచ్చామంటే మాత్రం ఇట్టే తినేస్తారు, అంత టేస్టీగాను ఉన్నాయండి. చాలా హెల్దీ కూడా. వాళ్ళకి తెలియకుండానే మనము రాగి పిండి అనేది తినేస్తారండి. మనం ఇలా చేసి ఇచ్చామంటే మాత్రం. మనం ఫస్ట్ 200 గ్రామ్స్ ఆఫ్ పల్లీలు లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలి. హై ఫ్లేమ్లో వేపామంటే మాత్రం పైన కలర్ వస్తుంది, లోపల పప్పు అనేది వేగదు. అప్పుడు మనకు టేస్ట్ అనేది అస్సలు బాగుండదండి. మనము ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు అంతా బాగా కుక్ అయిన తర్వాత, రోస్ట్ అయిన తర్వాత ఒకసారి ఒక పల్లి టేస్ట్ చేసామంటే తెలిసిపోతుంది అది ఎంత మాత్రం రోస్ట్ అయిందనేసి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా రోస్ట్ అయినాయో. ఇవి మనము పక్కన ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకోవాలండి. ఒక 5 to 10 minutes అనేది పడుతుంది లో ఫ్లేమ్లో కుక్ చేస్తే మనము. నెక్స్ట్ వచ్చేసి 100 గ్రామ్స్ ఆఫ్ తెల్ల నువ్వులు, ఇవి కూడా లో ఫ్లేమ్లోనే వేపాలి. 50 గ్రామ్స్ ఆఫ్ పుట్నాలు పప్పులు లో ఫ్లేమ్లోనే నూగులు చిటపటమన్నంత వరకు మనము వేపుకోవాలండి. చిటపటమన్న అన్నావంటే మాత్రం అప్పుడు మనకు నూగులు అనేటివి పర్ఫెక్ట్గా వేగినట్టు. ఇవి కూడా మనము ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ఫ్రై అయిన తర్వాత. ఇది చాలా హెల్దీ కదండి. నువ్వులు వచ్చేసి మనకి ఐరన్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. రాగి పిండి కూడా సేమ్ ఐరన్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. సో మనం తరచుగా పిల్లలు కానీ పెద్దలు కానీ ఇస్తుంటే బోన్ స్ట్రెంగ్త్ అనేది పెరుగుతుందండి. సో మనం ఇలా వేపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ మనము సేమ్ అదే ప్యాన్లో 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసేసి 1 కప్పు రాగిపిండి, మెజరింగ్ కప్పు ఉంటుంది కదండి, దాంతో 1 కప్పు రాగిపిండి వేసేసి లో ఫ్లేమ్లోనే మనము ఫ్రై చేసుకోవాలి. ఫాస్ట్గా ఫ్రై అయిపోతుందండి, రాగిపిండి అనేది రోస్ట్ అయిపోతుంది. సో మనం చాలా జాగ్రత్తగా మనము పిండిని అనేది వేపుకోవాలి, లేదు అంటే మాత్రం మనకి చేదు వచ్చేస్తుంది. నేను ఇంకో కొంచెం నెయ్యి వేసాను మనకు ముద్దగా రానీకి. చాలా హెల్దీ అండి. మనకి ఏదో హెల్త్ ఇష్యూస్ వచ్చిన తర్వాత తినడం కన్నా ఇలా ముందుగానే మనము కేర్ తీసుకునేసి ఇలా తిన్నామంటే మనం కానీ పిల్లలు కానీ చాలా హెల్తీగా ఉంటుంది. ఇది స్నాక్స్ బాక్స్ కూడా పెడితే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. వాళ్ళకి తెలియదండి రాగి పిండి అనేసి, అంత టేస్టీగా కుదిరాయి.
జస్ట్ 5 మినిట్స్ అలా పడుతుందండి మనం లో ఫ్లేమ్లో వేపామంటే అంతే. మనం ఒకసారి పిండిని టేస్ట్ చేసామంటే మనకు అర్థమైపోతుంది రాగి పిండి ఫ్రై అయిందా లేదా అనేసి. మా ఇంట్లో అయితే చాలా బాగా నచ్చాయండి ఇవి, అంత టేస్టీగా వచ్చాయి. మా బాబు అయితే అండి ఇలా హెల్తీ రెసిపీసే ఇష్టపడతాడు. జంక్ అనేది అస్సలు తినదండి. రాగి, జొన్న, సొద్ద ఇలా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాడు. సో నేను వాడి కోసం ఎక్కువ ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. పాప అయితే కొంచెం జంక్ తీసుకుంటే బాబు అయితే అస్సలు తీసుకోడండి జంక్. సో మనం ముందుగానే వేపి పెట్టుకున్నాం కదా పప్పులు, శనక్కాయ పప్పులు, నూగులు ఇవన్నీ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి, నేను పొట్టు కూడా తీయలేదండి శనక్కాయ పప్పులకి, కొంచెం ప్రోటీన్ ఉంటుంది ఎందుకు తీయాలి అనేసి ఇలా పౌడర్ చేసుకోవాలి. మనం ఇందులో 100 గ్రామ్స్ ఆఫ్ బెల్లం వేసాను నేను, మరీ ఎక్కువ వేయలేదు బెల్లము. వేసేసి ఇది కూడా పౌడర్ చేసుకున్నానండి. మెత్తగా దంచిన బెల్లం వేసాను 100 గ్రామ్స్ నేను. ఇలా ముద్దగా వచ్చింది కొంచెము. బెల్లం స్వీట్నెస్ని బట్టి కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నా ప్యూర్ బెల్లం కాబట్టి 100 గ్రామ్స్ సరిపోయింది. నెక్స్ట్ మనము ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఘీ యాడ్ చేసేసి ఇలా మిక్సీ చేసామంటే ఇలా ముద్దగా వస్తుందండి. ఇలా చేస్తున్నాను, మా పాప వచ్చేసి తింటూనే ఉందండి. నెక్స్ట్ మనము 1 కప్ రాగి పిండి అని చెప్పాను కదా నేను, అందులో హాఫ్ కప్పు ఖర్జూరం తీసుకున్నాను నేను. డేట్స్ తీసుకునేసి ఇలా మిక్సీకి మెత్తగా వేసానండి. సన్నగా చాప్ చేసి వేసుకుంటే ఈజీగా మిక్సీకి అనేది పడిపోతుంది. నెక్స్ట్ మనం ఆల్రెడీ రాగి పిండి కూడా వేపి పెట్టాం కదా, అది కూడా వేసేసి 1 స్పూన్ ఆఫ్ కోకో పౌడర్ వేసాను నేను. క్యాడ్బరీ కంపెనీ యూస్ చేస్తానండి నేను. నేను పిల్లలకి స్వీట్ పెద్దగా అయ్యాను, సో మైల్డ్గా నేను స్వీట్ అనేది ఉండేలాగా చూసుకుంటాను వేటిలో అయినా. సో ఇలాగా ఒక బౌల్లోకి తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఘీ మెల్టెడ్ వేడి వేడిది వేసామంటే మనము పర్ఫెక్ట్గా మనకి ముద్ద అనేది వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో ముద్ద అనేది. సో ఈ విధంగా మనం మంచిగా మిక్స్ చేసుకునేసి కొంచెం నలుపుతూ మనం చేసామంటే వేడి మీద మనకి ముద్ద అనేది వస్తుందండి. నేనైతే ఈ విధంగా మౌల్స్లో ప్రెస్ చేశాను. మీరు లేదు అంటే జస్ట్ చేత్తో బాల్స్ అయినా డబల్ కలర్ లాగా చేసుకునేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. పిల్లలకి మాత్రం అస్సలు తెలియదు ఇది రాగి పిండితో చేసామనేది మనం చెప్పినంత వరకు వాళ్ళకి తెలియదు. అంతే అండి. Thank you. Subscribe to my channel.